పెరిగిపోయాయి. ఇక ఎన్టీఆర్ సినిమా అంటే ఫ్యాన్స్ ముఖ్యంగా యాక్షన్ సీన్లతో పాటు డాన్స్ కూడా ఊహిస్తారు. దేశంలోనే బెస్ట్ డాన్సర్లలో ఎన్టీఆర్ కూడా ఒకరని తెలిసిందే. దేవరా సినిమాకు ఇటీవల Bollywood choreographer Bosco Martis work చేసినట్టు తెలిపారు. కొన్ని రోజుల క్రితం బాస్కో మార్టిస్ ఎన్టీఆర్ తో దిగిన ఫోటో షేర్ చేసి దేవరా సినిమా సాంగ్ కు డాన్స్ కంపోజ్ చేసినట్టు తెలిపారు. థాయిలాండ్ లో ఎన్టీఆర్ జాహ్నవి కపూర్ పై ఓ రొమాంటిక్ సాంగ్ ను బాస్కో మార్టిస్ కంపోజ్ చేసినట్టు తెలిపారు. తాజాగా బాస్కో మార్టిస్ నేషనల్ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఎన్టీఆర్ డాన్స్ గురించి తెగ పొగిడేశారు. డాన్స్ మాస్టర్ బాస్కో మార్టిస్ మాట్లాడుతూ, నేను దేవరా సినిమాకు పనిచేశాను. నేను చేసింది అంత కష్టమైన సాంగ్ అయితే కాదు, కానీ ఒక స్మూత్ సాంగ్ లాంటిది. ఎన్టీఆర్ ఒక అద్భుతమైన డాన్సర్. ఇండియాలోనే బెస్ట్ పర్ఫార్మర్స్ లో ఎన్టీఆర్ కూడా ఒకరు. అతని డాన్స్ స్టెప్పులతో అందరినీ మెప్పిస్తారు. ఎన్టీఆర్ డాన్స్ చూస్తూ ఎంజాయ్ చేయొచ్చు. అతనితో పని చేయటం నాకు అద్భుతమని ఆయన తెలిపారు. దీంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ దేవరా సినిమాలో ఎన్టీఆర్ డాన్స్ ఏ రేంజ్ లో వేశాడని ఎదురు చూస్తున్నారు. జనతా గ్యారేజ్ వంటి బ్లాక్ బస్టర్ సినిమా తరువాత koratala siva కాంబినేషన్ లో వస్తున్న రెండవ సినిమా ఇది. బాలీవుడ్ బ్యూటీ జాహ్నవి కపూర్ ఈ సినిమాలో హీరోయిన్ గా నటిస్తోంది. ఈ సినిమాలో తెలుగు ఇండస్ట్రీకి పరిచయం కాబోతోంది. అయితే తాజాగా జాహ్నవి కపూర్ పాత్ర గురించి ఒక ఆసక్తికరమైన వార్త సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ సినిమాలో జాహ్నవి కపూర్ పాత్రకు బోలెడు షేడ్స్ ఉంటాయట. ముఖ్యంగా ఆమె పాత్రకు నెగిటివ్ షేడ్స్ ఉంటాయని తెలుస్తోంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో వస్తున్న వార్తల ప్రకారం దేవరా సినిమాలో Sai Pallavi ఒక స్పెషల్ రోల్ చేస్తుందని అంటున్నారు. ఈ వార్తల్లో ఎంతవరకు నిజముందో తెలియదు, కానీ ఇదే కనుక నిజమైతే ఫ్యాన్స్ కి పండుగనే చెప్పాలి. బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ ఈ సినిమాలో మెయిన్ విలన్ గా నటిస్తుండగా టామ్ చాకో, శ్రీకాంత్, సునీల్ వంటి తదితరులు ఈ సినిమాలో కీలక పాత్రలు పోషిస్తున్నారు. భారీ అంచనాల మధ్య సెప్టెంబర్ 27న థియేటర్స్ లో దేవరా సినిమా సందడి చేయబోతోంది. ప్రస్తుతం దేవరా సినిమాపై ఉన్న అంచనాలు చూస్తుంటే దేవరా సినిమా మొదటి రోజే రికార్డుల మొత్తం మోగించడం ఖాయంగా కనిపిస్తోంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ హీరోగా చేస్తున్న దేవరా సినిమా కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.